తిరుమల నాయుడు అనే ఒక నాయకుడు టీడీపీ నాయకుడు తిరుమల నాయుడు అనే ఒక టీడీపీ నాయకుడు గౌరవనీయులు పర్వత చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారి మీద ఒక వాడలేని భాష వాడినందుకు ఈ పత్రిక ముఖంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది తిరుమల నాయుడు గారు మీరు ఒక విద్యార్థి నాయకుడుగా సైకిల్తో అయ్యి ఒక ఇన్నోవా కారు మెయింటైన్ చేసింది ఎట్టొచ్చిందో అందరికి తెలియదు అనుకుంటున్నారా పర్వతిరెడ్డి రెడ్డి గారా మీరు విద్యార్థిగా పని పనిచేయలేదా పర్వతిరెడ్డి రెడ్డి మీరు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు మీకు ఎన్ని రాయితీలు కల్పించారు ఎన్ని స్టూడెంట్స్ విభాగంలో ఎన్ని మందికి జీతాలు ఎన్ని మందికి ఫీజు ఫీజు రాయితీలు మీకు తగ్గించినారు మీకు తెలియదా ఆయన మనస్తత్వం గర్వనీలు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని నువ్వు అని సంబోధిస్తారా ఇది మీకు సభమేనా గత ప్రభుత్వంలో మీరు రెండు మూడు పోరాటాలు ఇసుక విధానం చేసి వాళ్ళతో లాలూచి పడి వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు వసూలు చేశారో అందరికీ తెలియదా అది తెలిసి గత టీడీపీ నాయకులు మిమ్మల్ని దూరం పెట్టడం నిజం కాదా మీ మనసుకి మీ ఇదికే వదిలేస్తున్నాను గౌరవం లేని పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి మీద మీరు ఇట్లా మాట్లాడడం సబబు కాదు మొన్నటి వరకు ఇసుక ముప్పై ఐదు వేల రూపాయలకి మీ పార్టీ నాయకులకే మీరు అమ్ముకోవడం నిజమా కాదా అది మేము అడుగుతున్నాం చంద్రశేఖర్ రెడ్డి గారు కరోనా సమయంలో ఎంత సేవలు చేశారు మీ నారాయణ సారు ఎంత సేవలు చేశారో అందరికి తెలిసిందా కాదా మీరు లబ్ధి పొందింది మా చంద్రశేఖర్ రెడ్డి గారు నిజమా కాదా అదొకటి తెలియజేయండి చాలు